అగో దూలం పడిపోయింది, అంతా పడిపోయింది. ఏం చేయాలి? సామాన్ పొద్దుగాల మొదలు పెడితే అంతా చదివిన. ఇక ఈ రూము ఆగుతుంది అనుకున్నా కానీ ఈ రూమ్ కూడా ఆగుతుందా ఆగదా, మరి ఎట్లా చేస్తుందో, ఏ లాగా ఉన్నది, ఏ లాగా కూడా ఏం సహకారం అవుతలేదు. పోయింది అంతా నీళ్ళ నీళ్ళల్లో ఉన్నాము. ఇప్పుడు ఏమి చలికి చచ్చిపోయే గతి అయినా గదగద అనుకుని ఇవ్వరు దాకా సామాన్ తీసుడు. ఇక మీ దయ, ఎట్లా చేస్తారో మరి ఏం చేస్తారో, ఎట్లా చేసినా మీరే. అంతా కూలిపోయింది మొత్తం. నాలుగు రూములు ఉండే రెండు రూములు మంచిగా ఉంటాయి అనుకున్నా. నిన్న మొన్న వాన వానలకే రాత్రి.
ఎవ్వరుండి ఏం చేసింది లేదు. అలా అవసరం ఉన్నప్పుడు అవ్వ అవ్వ అంటారు. అవసరం మారిపోయినా గెచ్చిన దాన్ని కూడా పెద్ద బయట పడతారు.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మేము హాస్టల్లో ఉంటున్నాము. అది కూడా బాగాలేదు. మాకు ఏది లేదు, ఏది సవలతు లేదు. ఇల్లు లేదు, పొలం లేదు, బాత్రూమ్ లేదు, ఏది లేదు. డబుల్ బెడ్రూమ్లలో పోతే అందులోకైనా వెళ్ళగొట్టిర్రు. ఇప్పుడు ఏడుండాలో అర్థం కావట్లేదు. అందులోకైనా కూడా హాస్టల్లకైనా వెళ్ళిపోమంటారు, అది ఖాళీ చేయమంటారు. ఈ వర్షాకాలం వెళ్ళేదాకానే ఉండమని ఛాయిస్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత మేము ఎక్కడ పోవాలో తెలియదు. మాకు ఏదైనా దరువు చూపించాలని కోరుకుంటున్నాను. నేను పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా.
మా గుడిసె కూలిపోయింది.
మాకు మా మాకు ఇల్లు కూలిపోయింది. డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఇవ్వలేరు. డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఏది ఇవ్వలే. మాకు ఇప్పుడు ఆరు నెలలు ఏడాది అయిపోలే. మేము ఇక్కడనే బస్ స్టాండ్ ఉంటున్నాం. ఇల్లు లేదు, ఏమీ లేదు. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్న వాళ్ళు ఇస్తలేరు. ఇల్లు కూలగొట్టిన మాకు ఇల్లు కట్టించిన వాళ్ళు ఇవ్వలేరు. మాకు జాగా చూపిస్తామని జాగా చూపించలేరు ఇంతవరకు మాకు. ఇల్లు.
మాకు రెండేళ్ళు మూడేళ్ళ కొరే మాకు ఇల్లు ఇస్తామని ఇస్తలేరు. డబుల్ బెడ్రూమ్ వస్తే ఇస్తామని ఇస్తలేరు. గుడిసె కూలిపోయింది. ఇలా రెండేళ్ళు మూడేళ్ళ కొలు ఉంటాం, మాకు ఇల్లు ఇస్తలేరు. ఇస్తలేరు. ఇట్లా ఊడ్చే దాంట్లో ఆ మీద మొత్తం యాది ఆడ మొత్తం కూలిపోయి మీద పడుతుంది. ఇక మాకు ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. తడుచుకుంటా బిడుచుకుంటా ఇలా పడిసి వస్తుంది. మీ దయచేసి చేస్తారా మాకు ఇల్లు వచ్చేటట్టు చేయండి.
చూసావా లోపలికి పోయి? మొత్తం ఊరుస్తుంది. అది ఎప్పుడు కూలే తెలియదు. అనుకుంటున్నా కానీ నిద్రనే పట్టలేదు, భయం.
ఆ మీది గిట్ల తీయన్న మీద మొత్తం.
ఒక్క డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, ఇల్లు లేదు. ఇరవై ఏళ్ళ ఒకళ్ళు ఇల్లు లేదు, ఇరవై ఏళ్ళ ఒకళ్ళే ఒక ఒక్కళ్ళు డబుల్ రూములు ఇవ్వలే, డబుల్ బెడ్రూములు ఇవ్వలే. ఇరవై ఏళ్ళ ఒకళ్ళు ఇల్లు లేదు. ఇట్లనే ఇక ఆడేడ ఇట్లనే హాస్టల్ ఉంటున్నా. ఇరవై ఏళ్ళ ఒకళ్ళే. మీ దండం పెడతాయి ఇక, ఎట్లా చేస్తారు ఇక.
పండుకున్న జాగలేదు, ఉండటానికి లేదు. ఈ హాస్టల్లో ఉంటే కూడా ఉరుస్తుంది. ఏమి పండుకుని వస్తలేదు, ఉండొస్తలేదు సార్. మరి మేము ఎట్లా కావాలి పబ్లిక్ ఏం కాదు. మా మా ఇంటి వాళ్ళం ఎట్లా కావాలి? మేము నలుగురం ఉన్నాం. మా పిల్లలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఎట్లా చేయాలి? మేము ఎట్లా ఉండాలి? ఈ హాస్టల్లో ఉంటే కూడా ఉరుసు ఊరో పట్టే ఉరుస్తుంది. ఆడ టప్పులు పెట్టుకున్నాం, గిన్నెలు పెట్టుకుంటున్నాము. ఏడు ఉండాలి? గుడిసె ఉంటే గుడిసె అంతా కూలిపోయింది. ఇప్పుడు ఏం లేదు సార్. మరి మేము ఏడు ఉండాలి? మా పరిస్థితి ఏమది? మేము ఏడ ఉండాలి? ఏడ బతకాలి? ఏడ పెట్టుకోవాలి? మరి ఆన కొట్టుకపోవన్నా, మరి ఎప్పుడు కొట్టుకపోవన్నా? గుడిసె ఉంటే గుడిసె కూడా కూలిపోయింది. ఈ హాస్టల్ ఉంటే హాస్టల్ కూడా ఉరుస్తుంది.
అని చెప్తున్నట్టు చెప్పు. మాకు గుడిసె ఉండే, గుడిసెనే కదా మీది. గుడిసె కూలిపోయింది, మాకు ఏం లేదు, ఇప్పుడు ఉండేదానికి ఇల్లు లేదు.
పోసుకుంటూ ఉంటున్నాం ఇలా మేము.
రెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. మాకు ఇల్లు అనేది ఏం లేదు. కమెంట్ వాళ్ళు ఉంటున్నాము. అది కూడా ఉరుస్తుంది. ఒక పక్క నుండి పెచ్చలు పెచ్చలు కూలుతుంది. మాకు ఇద్దరు పిల్లలు, పొలము అలాంటిది ఏం లేదు. దాంట్లో కూడా కాల్ చేయి, వినాయక చవితి వచ్చిందంటే కాల్ చేయరు కాల్ చేయరు అంటారు. ఎక్కడోసారి ఉరకాలి, అటోసారి ఉరకాలి. డబుల్ బెడ్రూమ్లలో పోయి ఉందామంటే అటుకెళ్ళి కూడా కాల్ చేయాలి, మీకు ఉండే అవకాశం లేదు ఇక్కడ అని చెప్పేసి అన్నారు. మాకు ఏది లేదు. మరి ఇప్పటికి మస్తు చాలా చెప్పినాం. వచ్చిన సర్పంచ్ అల్లా మేము ఇది ఇస్తాము అది ఇస్తాము అనడే ఉంది కానీ ఏది లేదు.
పసలు పసలకు ఈ ధైర్యం రావాలని చెప్పు.
మరి వచ్చిన ఎలక్షన్ కాగానే మీకు ఇది ఇస్తామమ్మా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, కొత్త ఇల్లు కట్టిస్తా, మీకు ఆడ చూపిస్తే ఈడ చూపిస్తా అంటారు.
పసలు పసలు
అన్నోళ్ళే ఉన్నారు కానీ చూపించిన వాళ్ళు లేరు. మళ్ళీ ముఖం కనిపించింది కూడా లేదు. మాకు ఇది ప్రాబ్లం అని చెప్తే నేను ఫోన్ చేస్తా పో బిడ్డ నేను వస్తా అంటారు. వచ్చిన వాళ్ళు వాళ్ళు లేరు, కనిపించిన వాళ్ళు వాళ్ళు ఉండరు. మా పరిస్థితి ఇట్లాంటిది. మరి కాల్ చేయమని అంటారు. శనివారం వినాయక చవితి ఉందంట, మరి కాల్ చేయమంటారు.
ఏడ ఉండాలి అని చెప్పు, ఏడ ఉండాలి?
ఎటు పోవాలి? పోయినప్పుడల్లా ఏ రూమ్ కాడికి పోయినా ఆ రూమ్ కాడ కాల్ చేయరు కాల్ చేయరు అని అంటారు.
అందులోకి పోతే అందులోకి వెళ్ళగొట్టరు.
ఏడ పోయినా అడిగిన కాల్ చేసుడే ఉంది, మూటలు పట్టుకొని తిరగడమే ఉంది. మన బిచ్చపోలు తిరిగినట్టుగా ఉంది. ఆ బిచ్చపోల కన్నా రూములు దొరుకుతున్నాయి మాకు, అంతకంటే అపనంగా ఉంది మరి ఇంట్లో.
జాగా లేక ఇల్లు లేక ఇలా వచ్చుంటే ఎప్పుడు కూలేది తెలియదు.
ఇగో ఇది నాకు అనేకం ఇబ్బంది అయింది. నా కొడుకు చచ్చిపోయిండు, వయసోడు, ముప్పై ఏళ్ళ కొడుకు, ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ కొడుకు. మా కొడుకు చచ్చిపోయిన మొదలుగా మేము అనాథల ఒట్టిగా ఇతరాల మొగలము ఒట్టిగా ఉంటున్నాము. పిల్లల కాడ ఇల్లు సరిపోతలేదు, ఇక్కడ హాస్టల్ ఉన్నాము. మాకు ఇబ్బంది చాలా అవుతుంది సార్. మాకు జల్దీ తక్షణమే మాకు ఆ ఇల్లుకు ఏదైనా అది చేసి మాకు ఇంత దరువు చేయాలని, సిమెంట్ చేయాలని, దాన్ని శివారు చేపించి చేస్తే మేము అన్ననన్న పోయి ఉంటామని అనుకుంటున్నాము. మరి ఇక్కడ కూడా ఏమన్నా ఇస్తే మేము ఇక్కడ ఉంటున్నామని చెప్తున్నా. నీకు మనవి చేస్తున్నా, తక్షణమే చేయాలి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.